తిరుపతి జిల్లా తడమండలంలో పలుచోట్ల లీగల్ మెట్రాలజీ అధికారులు విస్తృతంగా దాడులు నిర్వహించారు. సీఐకే మల్లేశ్వర్ ఆధ్వర్యంలో మండలంలోని చేపలు, కూరగాయల మార్కెట్పై దాడులు చేశారు. తూకాలు తక్కువగా ఉండడమే కాక చాలా చోట్ల కాటాలకు ముద్ర లేనట్లు అధికారులు గుర్తించి వారిపై కేసులు నమోదు చేసి జరిమానా విధించారు. ఈ సందర్భంగా సీఐ మల్లేశ్వర్ మాట్లాడుతూ తూకాలు తక్కువగా వేసి ప్రజలను మోసం చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వ్యాపారస్తులను హెచ్చరించారు. ప్రజలు మోసాన్ని గుర్తించాలని సూచించారు.
நாங்கெல்லாம் தெருவில் மோசம் பண்ணலப்பா, கரெக்டாக விற்கிறேன்ப்பா. கத்திரி ஒன்று தான்.
ఇంకా అన్నీ ఉంటుందా?
సేమ్ ఇది అంతే.
అన్నీ అంతే, ఎవరు మాట్లాడు వీడియోస్ వెళ్ళిపోయింది. ఇన్స్పెక్షన్స్లో భాగంగా ఈరోజు నేను నా టీంతో కలిసి నా తడాలో ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మేము ఇన్స్పెక్ట్ చేసిన అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ ఫిష్ మార్కెట్లో చాలా వరకు కూడా అందరూ సిఎన్డి వెయిట్స్ వాళ్ళ ఇష్టానికి వాళ్ళే తయారు చేసుకునే వేయింగ్ కాటాలు అనేవి పైపును నాన్ స్టాండర్డ్ వే కాటాలు వాడుతూ ప్రజలు మోసం చేస్తున్నారు. సో వెయిట్లో వాటి కాటాలోనే మ్యానుఫ్యాక్చర్ తయారీలోనే తేడా పెట్టుకొని మీ కస్టమర్కి ఎక్స్ట్రా ఇస్తున్నాం అసలు దాన్ని చేస్తున్నాం. అలానే ఇల్లీగల్గా నాన్ స్టాండర్డ్ వేయింగ్ మిషన్స్ కాబట్టి తీసుకొని సీజ్ చేయడము, వాటిని బ్రేక్ చేసి పడేయడం జరిగిందండి. మీ కస్టమర్ రిక్వెస్ట్ చేసేది కూడా ఏంటంటే, మీరు వెరిఫై చేసుకుని మీరు కొనేటప్పుడు కరెక్ట్గా వాళ్ళ వెయిట్ కరెక్ట్ వెయిట్ మిషన్ వాడుతున్నారా లేదా, లేదా మన హ్యాండ్ హోల్డింగ్ ఏమైనా బీమ్ స్కేల్స్ వాడుతుంటే ఎంటీ పట్టుకొని బాగా కరెక్ట్గా రెండు ఈక్వల్గా వెయిట్ వస్తూ ఉంటే మాత్రమే, ప్యాన్స్ రెండు ఈక్వల్ ఉంటే మాత్రమే యాక్సెప్ట్ చేయండి. లేకపోతే మిగతా ఎలక్ట్రానిక్ మెషిన్స్ అయితే మాత్రం వాటి స్టాంపింగ్ ఉందా లేదా, లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ నుంచి ముద్ర అయిందా లేదా వెరిఫై చూసుకున్న తర్వాత కొంటే మీకు 90% మోసపోరండి. సో మీరు అలర్ట్గా ఉండండి, కస్టమర్ మీరు అప్పుడు ఒకరిద్దరు అలర్ట్గా ఉంటే వాళ్ళు కూడా బాగా బిజినెస్ ట్రావెల్స్లో మారుతారు. సో ఇలాంటి వాళ్ళపై మేము ఫ్రీక్వెంట్ దాడులు చేస్తూ ఉంటాము. మాతో పాటు అవే అలర్ట్గా ఉండి కన్సూమర్ కూడా మీరు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you.
Medicover hospitals Nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.